karunakar sugguna గారి మొట్టమొదటి ఇంటర్వ్యూ నేనే చేశాను అని నేను అనుకుంటున్నా, కరెక్టే కదా? ఆ రోజు ఆయనలో ఉన్న ఏ ధర్మనిష్ట అయితే ఆ రోజు చూశానో, ఈరోజు అది ఇంకా 100 రెట్లు పెరిగింది, కానీ కొంచెం కూడా తగ్గినట్టు కనిపించలేదు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ కావచ్చు, లేకపోతే డిఎఫ్ఎన్ దళిత్ ఫ్రీడమ్ నెట్వర్క్, లేకపోతే జాషువా ప్రాజెక్ట్, ఇట్లాంటి పేర్లు చాలా పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి. జార్జ్ సోరోస్ అనేవాడు అక్కడ కూర్చొని ఈ దేశంలో అసలు christianity అనేదే ఉండదు, వాళ్ళకి నిజంగా ఇవ్వాల్సిన వాళ్ళకి ఎంత వస్తుందో డబ్బులు అందులో 1% ఇస్తే చాలు, ఈ దేశంలో christianity ఉండదు. యూనిసెక్స్ టాయిలెట్స్ గురించి 7 ఏళ్ల ఒక చిన్నారి యూనిసెక్స్ టాయిలెట్స్ ఉంటే తప్పేంటి అని ఒక వ్యాసం రాసింది. పైనుంచి కింద వరకు ప్రతి వ్యక్తి, అంటే కొంతమంది ఐకాన్స్ని తయారు చేస్తారు వాళ్ళు, పోస్టర్ బాయ్స్ అంటారు. ఎట్లా అంటే ఇప్పుడు ఒక రోహిత్ వేముల వెస్ట్ బెంగాల్లో మారణ హోమం జరుగుతుందని చెప్తున్నాం కదా, ఎంతమంది చనిపోయిన వ్యక్తుల పేర్లు తెలుసండి అసలు? కేరళలో చనిపోయిన వాళ్ళ పేర్లు ఎవరి అనేది గుర్తున్నాయి అసలు? ది వైర్లో ఒక సంచలన కథనం అని మన దగ్గర తెలుగు పేపర్లు రాస్తూ ఉంటాయి, ప్రతి వారం రోజులకోసారి చూస్తుంటాను నేను. క్వింట్లో ఒక ఇన్వెస్టిగేటివ్ స్టోరీ అని. బట్ మన దగ్గర ఏం జరుగుతుంది? యాంకర్స్ బొట్టు పెట్టుకోరు, 99% కాదు అసలు 100% పెట్టుకోరు. అదే ఒక ఉర్దూ బులెటిన్ చదివే ఒక యాంకర్ని చూడండి, హిజాబ్ వేసుకొని చదువుతుంది యాంకర్. కొన్ని వందల వేల మంది ఈరోజు ప్రభావితమై వాళ్లే హ్యాండిల్ చేయగలుగుతున్నారు. ఆ శక్తిని ఇచ్చే ప్రయత్నం కరుణాకర్ చేస్తున్నది. సో మీడియా ఛానళ్ళు కూడా తప్పో ఒప్పో ఏమైతుంది ఏంది, కానీ అట్లాంటి వాళ్ళతోటి ఇగో శివశక్తికి ఓ 10 రూపాయలు ఇస్తే మీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పించినా తప్పు లేదనిపిస్తుంది నాకు.
Nationalist Hub founder Saikrishna Avunuri గారు. అన్నగారు, మీరు చెప్పాలి, ఒక మీడియా హౌస్ ప్రతినిధిగా, అంటే జాతీయవాదం అనేదే మన తెలుగు రాష్ట్రాల్లో మీ నుంచి బలంగా వినిపించింది. అంటే ఇన్ని రకాల దాడుల్ని ఒక మీడియా కేంద్రంగా ఎలా ఎదుర్కోవాలి? అసలు మీడియా పైనే మీడియా దాడి అనేది ఒకటి ఉంది.
ఏ విధంగా ఇది కనిపించేంత, పైకి కనిపించేంత సున్నితమైనటువంటి విషయం కాదు, చాలా కష్టసాధ్యమైనటువంటిది.
కరెక్ట్.
అదే ఏ విధంగా దీన్ని ఎదుర్కోవచ్చు, మీ కోణంలో ఈ దాడి గురించి చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు శివశక్తి సంస్థ 9వ వార్షికోత్సవం జరుపుకుంటోంది. ఈ 9 సంవత్సరాల ఈ ప్రయాణం ఇంత ఎన్నో కష్ట నష్టాల కోర్చి, వ్యయ ప్రయాసల కోర్చి 9 ఏళ్లు పూర్తి చేసినందుకు ఫస్ట్ వారికి మనమందరం కూడా రుణపడి ఉన్నాము. ముందుగా karunakar sugguna గారికి అభినందనలు, శుభాకాంక్షలు. karunakar sugguna చేస్తున్న ఈ ప్రయత్నాన్ని చాలా మందికి తీసుకువెళుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు అండ్ అభినందనలు. ఒక సనాతన ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా karunakar sugguna గారి 2015 సంవత్సరంలో నాకు మొట్టమొదటిసారి వారిని నేను కలిశాను. నాకు తెలిసి సబ్జెక్టివ్ కరెక్షన్ ఏమైనా, karunakar sugguna గారి మొట్టమొదటి ఇంటర్వ్యూ నేనే చేశాను అని నేను అనుకుంటున్నా, కరెక్టే కదా? యా. karunakar sugguna గారి మొట్టమొదటి ఇంటర్వ్యూ నేనే చేశాను. నేను భారత్ టుడే ఛానల్లో ఉన్నప్పుడు వల్లీశ్వర్ సార్ వచ్చి, ఒక ఆయన మామూలుగా ఆయన మొదటి నుంచి కూడా క్రిస్టియన్ మతంలో ఉన్న వ్యక్తి, తాను దాంట్లో ఉన్న bible ని పూర్తిగా చదివిన తర్వాత తాను మళ్ళీ సనాతన ధర్మంలోకి వచ్చి తాను ఇదే ముఖ్యము, ఇదే ఇంపార్టెంట్ అని చెప్పేసి ఒక రాజమండ్రి దగ్గర ఎక్కడో గోదావరి జిల్లాలో ఒక డిబేట్ కండక్ట్ చేశారు. ఆ డిబేట్లో వాళ్ళని పాస్టర్లని చీల్చి చెండాడారు. సో ఆయనతో మనం ఇంటర్వ్యూ చేయాలని చెప్పారు. చెప్పినప్పుడు వారు డైరెక్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ interview pastor Vijay Kumar brand ambassador, మీరు శివశక్తి బ్రాండ్ అంబాసిడర్ తీసేశారా? అవునా, ఓకే సరే, అప్పట్లో అనుకుందాంలేండి. సరే, ఆయన చీల్చి చెండాడేసి వచ్చారు. ఆయనతో ఇంటర్వ్యూ చేయాలి అని అంటేను karunakar sugguna గారు అందులో ఏం మాట్లాడారో చూద్దామని నేను ఫస్ట్ ఆ వీడియోలు కొన్ని ఏదో తెప్పిస్తేనో చూశాను. నేను చూసి కరుణాకర్ గారితో మాట్లాడుతూ ఆ ఇంటర్వ్యూ చేశాము. చాలా బాగా పోయింది యాక్చువల్లీ. ఆ తర్వాత కాలంలో శివశక్తి సంస్థ స్థాపించడం దగ్గర నుంచి ఈ రోజు వరకు నాకు ప్రతి సందర్భంలో karunakar sugguna గారిని నేను రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాము, చూస్తూ ఉంటాము, ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటాము, ఏదైనా అకేషన్స్ వచ్చినప్పుడు కలుస్తూ ఉంటాము. ఆ రోజు ఆయనలో ఉన్న ఏ ధర్మనిష్ట అయితే ఆ రోజు చూశానో, ఈ రోజు అది ఇంకా 100 రెట్లు పెరిగింది, కానీ కొంచెం కూడా తగ్గినట్టు కనిపించలేదు. నిజంగా ఫర్ that ఈ సమాజం karunakar sugguna గారు లాంటి వారికి రుణపడి ఉంది. అండ్ శివశక్తి సంస్థ స్టార్ట్ చేసిన రోజు, ఇందాక కళ్యాణ్ గారు చెప్తున్నారు కదా, కష్టంగా ఒక వీడియో చేయాలంటే ఎంత ఇబ్బంది పడ్డామనేది, అది జాతీయవాదులు అందరి నుదుటి రాతలోనే రాసిందో మరేమో నాకు తెలియదు. అది ఈ జాతీయవాదము, ధర్మము, దేశము అనే ప్రతి ఒక్కడికి చేయాలన్న తపన ఉంటుంది, సంకల్పం బాగుంటుంది, చిత్తశుద్ధి ఉంటుంది, చేయడానికి కావాల్సిన సామర్థ్యం ఉంటుంది, క్యాపబిలిటీ ఉంటుంది, డెడికేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ విటమిన్ ఎం లోపంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. విటమిన్ ఎం మాత్రం ఉండదు. ఆ ఎం అనేది అది ఎంత బ్రహ్మ పదార్థం అంటే అది మనిషిని పీకేస్తూ ఉంటుంది, తినేస్తూ ఉంటుంది. అది దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో తెలియదు, ఆ డబ్బును ఎలా సముపార్జించాలో తెలియదు. అలాంటప్పుడే ఇట్లా చాలామంది దాతలని వాళ్ళని వీళ్ళని అడగడము, వాళ్ళు ఏదో చేస్తున్న సాయాన్ని బట్టి మనం దాన్ని సమర్థవంతంగా ఏదో చేసే ప్రయత్నం చేస్తూ పోతూ ఉంటాం. ఇందాక గిరిధర్ గారు చెప్తున్నప్పుడు 8 ఎంల గురించి చెప్పారు కదా, మార్క్స్, మెకాలే ఇట్లంతా చెప్పారు కదా. ఈరోజు నేను అపోనెంట్ అక్కడ వాళ్ళ దాడుల గురించి అడిగారు కాబట్టి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ అని ఒకటి ఉంది. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ కావచ్చు, లేకపోతే డిఎఫ్ఎన్ దళిత్ ఫ్రీడమ్ నెట్వర్క్, లేకపోతే జాషువా ప్రాజెక్ట్, ఇట్లాంటి పేర్లు చాలా పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి. జార్జ్ సోరోస్ అనేవాడు అక్కడ కూర్చొని $1 బిలియన్ ఈ దేశంలో రెజీమ్ చేంజ్ చేయడానికి, అంటే ప్రభుత్వం మార్చడానికి నేను ఖర్చు పెడతాను అని ప్రకటించాడు మొన్న ఈ మధ్యనే. అంటే $1 బిలియన్ అంటే 8,300 కోట్ల రూపాయలు ఒక దేశంలో అధికార మార్పిడికి ఖర్చు పెడతా అంటున్నాడు. 8,300 కోట్ల రూపాయలు. అదొకటే కాదు, Amnesty International, Omidyar Foundation, Rockefeller Foundation, ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల ఆర్గనైజేషన్స్, వేల ఎన్జిఓలు, లక్షల కోట్ల రూపాయలు భారతదేశంలోకి వస్తుంది. లక్షల కోట్ల రూపాయలతోటి ఇక్కడ టాప్ టు బాటమ్ అప్రోచ్ వాళ్ళది, మనం బాటమ్ టు టాప్ ఆలోచిస్తూ ఉంటాం. మన సిస్టమ్ మాత్రం జాతీయవాదము, ధర్మము, దీని గురించి మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ మనమేమో ఇక్కడ కింద పాస్టర్లు ఎవరో ఏదో మాట్లాడుతూ ఉంటారేమో, ఇంకోటి అవుతుందేమో, ఇంకోటి అవుతుందేమో, వీళ్ళని ఎదుర్కోవడానికే మన శక్తి. నిజానికి ఇప్పుడు karunakar sugguna గారు లాంటి వాళ్ళు, లలిత్ కుమార్ గారు లాంటి వాళ్ళలో ఒకసారి టాప్ టు బాటంలో ఆలోచించండి అని చెప్తే ఈ దేశంలో అసలు christianity అనేదే ఉండదు. వాళ్ళకి నిజంగా ఇవ్వాల్సిన, వాళ్ళకి ఎంత వస్తుందో డబ్బులు, అందులో 1% ఇస్తే చాలు, ఈ దేశంలో christianity ఉండదు. christianity పేరిట జరిగే ఈ వ్యాపారము ఉండదు. తద్వారా భారతదేశంలో జాతీయవాదంకు ఒక వ్యతిరేకత అనేదే ఉండదు. ఏదైనా సరే మనం టాప్ టు బాటమ్ అసలు ఆలోచించరు, ఓన్లీ బాటమ్ టు టాప్. మనం ఇక్కడ చేస్తున్న ఈ పని, ఇంత పని, ఇంత 24 గంటల శ్రమ పెట్టి 365 రోజులు అదే పనిగా పనిచేస్తూ ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ కొంతమందితో కలిసి సుమారు 10,000 మంది పైచిలకు మీరు ఘర్వాపసి చేసి ఉంటారా ఈజీగా. సో 10,000 అనేది ఉట్టిగా ఇట్లా 10,000 కుటుంబాలు, 10,000 జనరేషన్స్, అంటే వాళ్ళ జనరేషన్ మొత్తం ఇప్పుడు ఘర్వాపసి సనాతన ధర్మంలోకి వచ్చారంటే చిన్న విషయమా ఇది? మీరు ఒకసారి జాషువా ప్రాజెక్ట్ లెక్క తీయండి.
నేను ఇందాక చాలాసార్లు చదివి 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 ఇంకేం చేయలేని ఒక అశక్తత కూడా ఒక్కోసారి ఆవరిస్తూ ఉంటుంది. అందుకే గురువులతోటి అప్పుడప్పుడు రంగరాజన్ గారితో మాట్లాడుతూ ఉంటే ఏంటి బాబు రెండు మంచి వాక్యాలు చెప్తారు, ఆ వెంటనే కొంచెం సరే మళ్ళీ అని పోతాం. కానీ ఇప్పుడు యోగి గారు నవ్వుతున్నారు అక్కడ, భాస్కర్ యోగి గారు. సో జాషువా ప్రాజెక్ట్ అని వీలైనప్పుడు మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఒకసారి గూగుల్ చేయండి. వాడి వెబ్సైట్ చూస్తే జాషువా ప్రాజెక్ట్ అదే పనిగా ఈ దేశంలో christianity ని స్ప్రెడ్ చేయడానికి పనిచేస్తున్న ప్రాజెక్ట్ అది. దాంట్లో వాళ్ళ దగ్గర ఈ దేశంలోని కాస్ట్ డివిజన్స్ అంటే ఎన్ని కులాలు ఉన్నాయి, ఉపకులాలు ఎన్ని ఉన్నాయి, ఆయా కులాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని మనం ఇప్పటిదాకా మతం మార్చగలిగాము, ఇంకా ఎంతమందికి రీచ్ కావాల్సిన అవసరం ఉంది, ఎప్పట్లోపు రీచ్ అవుతాము, ఇదంతా వాడు ప్రాజెక్ట్ పెట్టుకొని పనిచేస్తున్నారు. ప్రాజెక్ట్ ఆ వెబ్సైట్కి వెళ్తే మొత్తం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నిజానికి అన్ని కులాలు ఉన్నాయా, అన్ని లెక్కలు ఉన్నాయా, అంతమంది నిజంగా కన్వర్ట్ అవుతున్నారా, వాటి నెంబర్స్ తక్కువ చూపిస్తాడు దాంట్లో, అది వేరే విషయం. ఇవాళ మనకు కాస్ట్ సెన్సస్ అనేది ఒక పొలిటికల్ ఇష్యూ అయింది. ఇప్పుడు కాస్ట్ సెన్సస్ చేయాలి, కులగణన కులగణన అని చెప్పేసి ఒక పొలిటికల్ పార్టీ అదే పనిగా మాట్లాడుతోంది. ఎందుకు అంటే కుల గణన చేస్తే నంబర్లు తెలుస్తాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంతెంత నివసిస్తున్నారు, ఎన్ని కులాలు ఉన్నాయి, ఏ కులాన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళకి సంబంధించిన ఆహారపు అలవాట్లు గిలవాట్లు అన్ని లెక్కలు వస్తాయి. వీటిని బేస్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ లిస్ట్, ఈ కులగణన చేసిన తర్వాత లిస్ట్ని, ఈ డీటెయిల్స్ని, ప్రభుత్వం చేసే అధికారికమైనటువంటి సర్వే డేటాని ఇవాళ విదేశీ సంస్థలు తీసుకొని వాళ్ళు ఇక జాషువా ప్రాజెక్టా ఇంకో ప్రాజెక్టా అప్రోచ్ మొదలు పెడతారనమాట. సో ఇక్కడ మీరు దాడి అన్నప్పుడు మీడియానే కాదు, పాలిటిక్స్, మీడియా, ఆర్గనైజేషన్స్, జ్యుడిషియరీ, ఇవి కాక వెనకాల ఉన్న డీప్ స్టేట్, ఓకే, ఇట్లా వందల రకాల పనులు జరుగుతున్నాయి ఈ దేశంలో అస్థిరతను క్రియేట్ చేయడానికి. మనం చేస్తున్న పని నిజానికి ఎంత శక్తికి మించి ఒక మనుషులు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి చేస్తున్న పని ఇది. నిజంగా వాళ్ళకి శిరస్సు వంచి మనం అభినందనలు తెలియజేయాలి. మీడియా పరంగా గత సంవత్సరాల్లో నాకు తెలిసి నేను జర్నలిజంలోకి వచ్చిన రోజు గాను, అంతకుముందు నాకు ఊహ తెలిసిన రోజు నుంచి నేను ఏ రోజు కూడా ఓ పాస్టర్ బాగోతాలు ఇవి, లేదా ఒక చర్చిలో ఇట్లాంటి అవినీతి జరుగుతోంది, లేదా ఒక పలానా మత సంస్థకి సంబంధించిన ఇవి జరుగుతున్నాయి, ఎప్పుడన్నా వార్తలు చూసారా మీరు? 24 గంటల ఛానళ్ళు మెరుగైన సమాజం కోసం నడిపించే ఛానళ్లలో ఒక్కసారన్నా డిబేట్లు చూసారా? అదే ఒక చిన్న స్వామీజీ ఒక దగ్గర ఏదన్నా ఒక చిన్న తప్పు చేస్తే మీద పడిపోతారు, మీద పడిపోతారు. ఎందుకు రావు అనుకుంటున్నారంటే దానికి ఒక కారణం ఉంది 100%. 1998లో ఇంటర్నేషనల్ రిలీజియస్ ఫ్రీడమ్ యాక్ట్ అని బిల్ క్లింటన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వచ్చింది రిలీజియస్ ఫ్రీడమ్ యాక్ట్ అని. అదే సమయంలో భారతదేశంలో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ పురుడు పోసుకుంది. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ మీరు గూగుల్ చేస్తే వచ్చేస్తుంది. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి జనరల్ సెక్రటరీగా పనిచేసిన జాన్ దయాల్ అనే వ్యక్తి ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకి ట్రెజరర్గా పనిచేశాడు చాలా సంవత్సరాల పాటు. ఎడిటర్స్ గిల్డ్ అంటే తెలుసు కదా, దేశంలోని అన్ని పత్రికల ఎడిటర్లు ఉండే ఒక అసోసియేషన్. అది చాలా powerful association Editors Guild. Editors Guild of ఇండియాకి ట్రెజరర్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ని రన్ చేసే వ్యక్తి ఒక్కడే, జాన్ దయాల్. ఇంకా ఏ మీడియా ఛానల్ అన్న రాస్తుందా? వాళ్ళేమో పైన స్థాయిలో ఎక్కడెక్కడైతే లూప్స్ ఉన్నాయో గవర్నమెంటల్ పొజిషన్స్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళ అప్రోచ్ నడుస్తోంది. మనం అక్కడ కూర్చున్న వాళ్ళు మాత్రం దీని గురించి ఆలోచిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ కూర్చున్న మనం మాత్రం మన శివశక్తి karunakar sugguna కావచ్చు, లలిత్ కుమార్ గారు కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, వాళ్ళ శక్తి మేర వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్లకు ఈ సమాజం అందుకని రుణపడి ఉంది. అందుకోసం వాళ్ళకి మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఎన్ని మాట్లాడినా లాస్ట్కి వస్తే karunakar sugguna గారి గురించి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఎక్కడో ఒక చిన్న విషయం ఏదో వచ్చిందనుకోండి, ఆయన్ని ఇక భూతద్దంలో పెట్టి, అందరికీ ఉన్న ప్రాబ్లమే ఇది. సాయి కృష్ణ కావచ్చు, లలిత్ కావచ్చు, కరుణాకర్ గారు కావచ్చు, ఎవడైనా మనకున్న ప్రాబ్లం ఏంటంటే మనలో మనకే ఒక నమ్మకం లేని స్థితిని వాళ్ళు కల్పిస్తూ ఉంటారు. మనం ఆ డిఫెన్సివ్ యాటిట్యూడ్తో నడుస్తూ ఉండాలి, నడుస్తూ ఉండాలి, జీవితం కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఆ డిఫెన్సివ్ ఎందుకు అనంటే ధర్మము, మనం ధర్మాన్ని నమ్ముకున్నాం కాబట్టి మనకేం ప్రాబ్లం అవుతుందని నేను అసలు అనుకోవట్లేదు, కానీ బట్ ఒక ఫోర్స్, ఒక ఆర్గనైజ్డ్ ఫోర్స్గా ఈ ధర్మం నిలబడనంత వరకు, ధర్మంలో కొట్లాడే వాళ్ళు ఆర్గనైజ్డ్ ఫోర్స్గా లేనంత వరకు మనం ఈ బాధలు దాడులు ఎదుర్కోక తప్పదు. సో ఇందాక సార్ అన్నదానికి ఒకటే కంక్లూడ్ చేస్తాను నేను. జెండర్ గురించి మాట్లాడారు. ఇది కేవలం christianity మాత్రమే కాదు, అనేక రకాలుగా వస్తుంది. ఇప్పుడు ఇదే ఇంటర్నేషనల్ స్కూల్లో, ఇక్కడే మన హైదరాబాద్ దగ్గర ఉన్న ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో యూనిసెక్స్ టాయిలెట్స్ గురించి 7 ఏళ్ల ఒక చిన్నారి యూనిసెక్స్ టాయిలెట్స్ ఉంటే తప్పేంటి అని ఒక వ్యాసం రాసింది. మాకు తెలిసిన వ్యక్తే, పర్వాలేదు అంటే అది లేదు అంటే వాళ్ళకి చెప్పారు, చెప్పగానే అది పర్వాలేదు తప్పేం లేదు యూనిసెక్స్ టాయిలెట్స్ ఉండడం వల్ల అనే ఒక అభిప్రాయాన్ని ఒక 7-8 ఏళ్ల చిన్నారి ఒక ఆడపిల్లకి వచ్చింది అంటే, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా సరే ఒకటే టాయిలెట్ ఉంటే తప్పేంటి అనే ఒక భావన ఎందుకు వచ్చింది?
రాయించారు. రాయించారు.
ఇక్కడ కల్ట్ అనే లేదా ఒక ఏదో ఫిట్నెస్ యాప్ రిజిస్ట్రేషన్లో ఒక question, what was your gender when you born?
ఇది క్వశ్చన్. సో నీ జెండర్ ఏంటి పుట్టినప్పుడు? ఇవాళ నీ జెండర్ మామూలుగా అయితే మనకు తెలిసిందేంటి, జెండర్ అని ఉంటుంది, మేలా ఫిమేలా ఉంటుంది, అంతే కదా. What was your gender when you born, ఇది క్వశ్చన్. సో లేని ఒక ఆలోచన అనమాట. ఇప్పుడు మేము గ్లోబల్ రౌండప్లో రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటాం వోక్ కల్చర్కి సంబంధించి. ప్రపంచంలో ఇప్పుడు బయట ఏం జరుగుతుందంటే, 4 ఏళ్ల చిన్నారి యూరోప్లో ఏదో ఒక దేశంలో 4 ఏళ్ల చిన్నారి వాడి జెండర్ ఏంటో వాడు డిసైడ్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ ఎట్లా అంటే సొసైటీలో ఒక కన్ఫ్యూజన్ని పెంచి, సొసైటీలో సాంస్కృతికంగా మన వారసత్వ సంపదగా వస్తున్న ప్రతి దాన్ని క్వశ్చన్ చేసి ఇది తప్పు అని ప్రూవ్ చేసే ఒక ప్రయత్నం చేసి మనలో కన్ఫ్యూజన్ బిల్డ్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ధర్మానికి దూరం జరుగుతాడు. జరగగానే లక్కని పక్కన ఒకడు వస్తాడు, తీసుకొని వెళ్ళిపోతాడు, కథం అయిపోయింది నెంబర్.
ఎలాన్ మస్క్ కొడుకు కూడా వోకిజం బాధితుడే అన్న.
సో అదే ఎగ్జాక్ట్లీ మనం అదే డిస్కస్ చేసాం. సో దాడులు అనేకం జరుగుతున్నాయి. ఓన్లీ నా కన్సర్న్ అలా ఒకటే ఏంటంటే, సంఘటితంగా ఇక్కడ ఒక ఫోర్స్ఫుల్ మెకానిజమో ఆర్గనైజ్డ్గా ఉండడమో జరగాలని నా అభిప్రాయం.
ప్రతి దాడి లేదు,
ఎందుకంటే నేను శివశక్తికి నాకు తెలిసి వాళ్ళకు వెనకాల నుంచి ఎస్ మనకందరికీ నైతికమైన మద్దతు అన్ని లెక్కల నుంచి ఉంది. నైతికమైన మద్దతు పండితుల నుంచి కావచ్చు, లేకపోతే సిస్టంలో ఉన్న వాళ్ళ నుంచి కావచ్చు, మోరల్గా చాలా మంది మనకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, no doubt about it. But organisation పరంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇస్లామోఫోబియా అనే ఒక పదం ఉందనుకోండి, అదొక చట్టం చేశారు దాన్ని ఆల్మోస్ట్. ఇప్పుడు యూకేలో నాకు మొన్న ఒక అతను చెప్తున్నాడు సార్ గురుగారు, యూకేలో ఒక పోలీస్ ఆఫీసర్ ఒక రాబరీ చేసిన ఒక దొంగని అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నాడట. ఎందుకంటే నేను అరెస్ట్ చేశాను అనుకో, వాడు ముస్లిం రెఫ్యూజీ, బయట నుంచి వచ్చిన వ్యక్తి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్, తనని అరెస్ట్ చేశారనుకో, ఒకవేళ ఇది ఇస్లామోఫోబిక్ అని ప్రూవ్ అయితే, అంటే వాళ్ళు ఇస్లామోఫోబిక్ అని చెప్పేసి వాళ్ళు పెట్టొచ్చు, పెడితే వీడు ఉద్యోగం పోద్ది. సో నువ్వు ఏం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఒక చట్టంలో ఒక చిన్న మార్పు చేస్తే చాలు, కథం సగం యుద్ధం గెలిచినట్టు. మనం కాన్స్టిట్యూషన్ గురించి ఇవన్నీ మనం మాట్లాడుతుంటాం కదా, ఇక్కడ చైతన్యం గురించి మనం అన్ని మాట్లాడుతాం, రాణా ప్రతాప్ గురించి, లేకపోతే పృథ్వీరాజ్ చౌహాన్ గురించి మనం మాట్లాడుతుంటాం కదా. ఈ రోజు చెయ్యాల్సిన పనులు కొన్ని కాన్స్టిట్యూషన్లోనో లేకపోతే చట్టాల్లోనో లేకపోతే కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ద్వారానో నిజానికి కొన్ని చేయగలిగితే సగం పనులు అయిపోతాయి. అట్లాంటి ఒక ప్రయత్నమే కదా, ఒక 5,000 ఎన్జిఓలు లేచిపోయాయి.
10,000 18,000 ఎగిరిపోయినాయి ఎఫ్సిఆర్ఏలు అయితే 18,000 ఎఫ్సిఆర్ఏలు ఎగిరిపోయినాయి.
ఇంకా ఎక్కువే.
ఎగ్జాక్ట్లీ. సో ఇది మనం చేస్తూనే ఉంటాం, కానీ ఇంకేదో జరగాల్సిన పని ఉంది, అది జరగాలి అనేది నా అభిప్రాయం అంతే.
అవును, అంటే మనకి గాయం చాలా పెద్దదైంది, చికిత్స ఇంకా చాలా చాలా చిన్నగానే ఉంది. అంటే దాడులు ఎన్ని జరుగుతున్నాయో దానికి తగ్గ ప్రతి దాడి అనేది జరగట్లేదు. దానికి గల కారణం సంఘటిత శక్తి లోపించటం అనేది. చివరిగా సాయికృష్ణ గారు మీరు చెప్పాలి, మీడియా దాడి ఎలా ఎదుర్కోవచ్చు? 2 నిమిషాలు మనం దీనికి ముగించేద్దాం.
మీడియా ద్వారానే ఎదుర్కోవచ్చు, మీడియా ద్వారానే ఎదుర్కోవచ్చు, దాంట్లో ఏం తేడా లేదు.
మీడియా పైన దాడి,
యాక్చువల్లీ మీడియా మన ఎగ్జాంపుల్ is
కానీ అదెంత బలంగా ఉంది, ఇదెంత బలహీనంగా ఉంది. అది
ఏం లేదు, నేను ఒక రెండే నిమిషాల్లో చెప్తాను. ఫస్ట్ మీడియా అనేసి మొన్న రఫేల్ యుద్ధ విమానాల గురించి ఒక పెద్ద గొడవ మొదలైంది ఆ మధ్యకాలంలో. రఫేల్ తీసుకున్నప్పుడు ఎక్కడో French media company media part అనే ఒక ఆర్గనైజేషన్ ఫస్ట్ దాన్ని బ్రేక్ చేసింది. ఏదో అవకతవకలు జరిగాయి రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలులో అని. దాన్ని ఫ్రెంచ్ మీడియా ఇచ్చిన ఆ క్లూన్ తీసుకొని భారతదేశంలో మీడియా దాన్ని రైజ్ చేసింది. వెంటనే ఎన్జిఓలు దాని మీద ఒక బయటకెళ్ళి మన ఇందిరా జైసింగ్ వీళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళు సుప్రీంకోర్టులో పిల్ వేశారు. అదే టైంలో the hindu అనే న్యూస్ పేపరు నిర్మలా సీతారామన్ గారు, ఆమె అప్పుడు డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు తన పేపర్లో ఏదో జరిగిందని దాంట్లో ఒక మార్పు చేసి ఒకదాన్ని ఇంకొక కొంచెం కథనాన్ని ఇంకొంచెం ఆసక్తికరంగా మార్చే ప్రయత్నం చేసింది. వెంటనే పార్లమెంట్లో రఫేల్ గురించి చర్చ జరగాలి అని చెప్పేసి గొడవ చేశారు. ఇదంతా దేశవ్యాప్తంగా చర్చలోకి వచ్చింది. ఓకే, ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి సోకాల్డ్ మీడియా ఛానళ్ళు, పేపర్లు అందరూ కూడా పైన నుంచి ఇక్కడ వరకు దాన్ని తీసుకెళ్తారు. టైమ్ అనే మ్యాగజైన్, ఎక్కడో యుఎస్లో ఉన్న ఒక మ్యాగజైన్, ఒక 10,000 స్క్వేర్ ఫీట్ ఒక ఏరియాలో ఒక టైమ్ అనే మ్యాగజైన్ డివైడర్ ఇన్ చీఫ్ అని ఒక ఆర్టికల్ రాస్తే మన దేశంలోని కింద అంటే ఒక సిటీ కేబుల్ వరకు కూడా టైమ్ మ్యాగజైన్లో మోదీ గురించి ఇట్లాంటి ఆర్టికల్ రాశాడని స్టోరీ రాస్తారు. అంటే వీళ్ళు చూడు, నేను ఇందాక చెప్పింది అదే point, top to bottom approach అని అందుకు కావాలని ఆ మాట అన్నాను నేను. అక్కడెక్కడో ఒకటి వస్తుంది, ఒక 10,000 స్క్వేర్ ఫీట్లో కూర్చొని ఒక మీడియా ఛానల్ 140 కోట్లున్న జనాభా ఉన్న ఈ దేశంలో ఎన్నికల్ని ప్రభావితం చేయాలనుకుంటది. BBC ఎన్నికల్ని ప్రభావితం చేయాలనుకుంటది. ఎక్కడో రాయిటర్స్ ఇక్కడున్న అనేక విషయాల గురించి మాట్లాడుతూ ఉంటది. సో మీడియా బయట ఎంత బలంగా ఉందో దానికి కౌంటర్గా నేషనల్ వైడ్ ఇలాంటి పనే జరుగుతోంది. ఇప్పుడు మనం నేషనలిస్టులుగా చెప్తున్న వాళ్ళు భారతీయ దృక్కోణంలో మన మీడియా ద్వారానే దాన్ని కొడుతున్నారు. నిజాన్ని మాట్లాడితే ఈ రోజు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే పని చేయడం కోసమే నేషనలిస్ట్ హబ్ స్టార్ట్ చేసి ముందుకు నడుస్తున్నది. నేను నాకు వేరే అదేం లేదు. పైనుంచి కింద వరకు ప్రతి వ్యక్తి, అంటే కొంతమంది ఐకాన్స్ ని తయారు చేస్తారు వాళ్ళు, పోస్టర్ బాయ్స్ అంటారు. నేను ఇది చాలాసార్లు మాట్లాడుతున్నాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. పోస్టర్ బాయ్స్ ఎట్లా అంటే, ఇప్పుడు ఒక రోహిత్ వేముల దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు, ఒక గౌరీ లంకేష్ అందరికీ తెలుసు, ఒక అఖ్లాక్ మొత్తం దేశం మొత్తం తెలుసు. ఎందుకు, ఎలా తెలుసు? హిందువుల దాడిలో చనిపోయారు వీళ్ళు, లేదా మతోన్మాదుల దాడిలో చనిపోయారన్న దాన్ని నెరేటివ్ తీసుకెళ్ళింది. మనం మన సంఘ పరివార క్షేత్రాలు కావచ్చు, లేకపోతే జాతీయవాదులు కావచ్చు, వెస్ట్ బెంగాల్లో మారణ హోమం జరుగుతుందని చెప్తున్నాం కదా, ఎంతమంది చనిపోయిన వ్యక్తుల పేర్లు తెలుసండి అసలు?
కేరళలో చనిపోయిన వాళ్ళ పేర్లు ఎవరి అనేది గుర్తున్నాయా అసలు? కర్ణాటకలో చనిపోయిన వాళ్ళ పేర్లు గుర్తున్నాయా? కైరానాలో వదిలిపెట్టి బయటకు వచ్చిన వాళ్ళ పేర్లు ఏమైనా గుర్తున్నాయా? అంటే నేరేటివ్ బిల్డింగ్ ఎట్లా జరుగుతుందంటే, ఫస్ట్ ఒక మనిషిని ఐకాన్గా మారుస్తారు. ఆ ఐకాన్ చుట్టూతానే విషయం అంతా నడుస్తూ ఉంటుంది. ఆ మనిషి కావచ్చు, ప్లేస్ కావచ్చు, లేకపోతే ఆ విషయం కావచ్చు, దాన్ని ఐకాన్గా మార్చి ఆ ఒక్కదాన్ని హ్యాష్ ట్యాగ్గా మార్చి దాని చుట్టూతా ఇక సంవత్సరాల తరబడి చర్చ నడుస్తూ ఉంటుంది. దాన్ని మీడియా ఛానళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటాయి. ది వైర్లో ఒక సంచలన కథనం అని మన దగ్గర తెలుగు పేపర్లు రాస్తూ ఉంటాయి. ప్రతి వారం రోజులకోసారి చూస్తుంటాను నేను. ది వైర్లో సంచలన కథనం, క్వింట్లో ఒక ఇన్వెస్టిగేటివ్ స్టోరీ అని. బట్ మన దగ్గర ఏం జరుగుతుంది? సో ఆర్గనైజేషన్స్ ఎప్పుడైతే ఆర్గనైజేషన్ స్ట్రాంగ్ అవుతుందో అప్పుడు వాయిస్ని తీసుకెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. సో మనం ఎంత పెద్ద ఆర్గనైజేషన్గా మారితే అంత ఎక్కువ మందికి మనం రీచ్ అవ్వగలుగుతాం. ఇప్పుడు అందుకే అంటున్నది, కరుణాకర్ గారు ఒక్క వ్యక్తి స్టార్ట్ చేసింది కొన్ని వందల మంది తయారైతే, ఇప్పుడు ఆయన చేసిన గొప్పతనం ఏంటంటే ఈ 9 ఏళ్లలో లిటరల్లీ నాకు కనబడుతున్న డైరెక్ట్ ఇంపాక్ట్ ఏంటంటే, ఇప్పుడు ఊర్లో ఎవరన్నా పాస్టరో ఎవరో ఒకరు వచ్చి మత మార్పిడి చేయాలనుకుంటారు అనుకోండి, కరుణాకర్ గారు వెళ్లాల్సిన అవసరం లే, ఆ కిందున్నాడు చెప్పేస్తాడు విషయం ఏంది. చెప్తున్నారా లేదా? కొన్ని వందల వేల మంది ఈరోజు ప్రభావితమై వాళ్లే హ్యాండిల్ చేయగలుగుతున్నారు. ఆ శక్తిని ఇచ్చే ప్రయత్నం కరుణాకర్ చేస్తున్నది. సో మీడియా ఛానళ్ళు కూడా ఒక పెద్ద బలమైన ప్రసార మాధ్యమం కనుక ఉంటే ఈ వ్యక్తులందరినీ కట్ చేసేయచ్చు ఈజీగా. మనం చాలా డేటా పాయింట్స్ మాట్లాడతామండి. ఇప్పుడు క్రిస్టియన్ కన్వర్షన్స్ ఇంతమంది జరుగుతున్నాయి కదా, అసలు మన దగ్గర డేటా ఉందా? ఎంతమంది ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఎంతమందిని కన్వర్ట్ చేస్తున్నారని మనం రోజు మాట్లాడతాం రోహింగ్యా ముస్లింల గురించి. ఓ బోలెడంత మంది రోహింగ్యా ముస్లింలు వస్తున్నారు వస్తున్నారు అని మనం మాట్లాడుతున్నాం కదా.
వాళ్ళకి జాషువా ప్రాజెక్ట్ ఉన్నట్టు మనకేమీ లేదు
ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఎంతమంది రోహింగ్యా ముస్లింలు ఉన్నారు తెలుసా మనకు?
అసలు.
ఇప్పుడు వక్ఫ్ గురించి సార్ అన్నారు కదా, మన ఆలయాలకు సంబంధించిన భూముల గురించి మన దగ్గర పర్టికులర్ డేటా ఉందా? ఎన్ని ఆలయ భూములు ఆక్రమణలకు గురయ్యాయి, ఆలయాలకు సంబంధించి మాన్యాలు ఏమైపోయాయి, సంవత్సరాల తరబడి ఏం జరుగుతోంది? ఒకవేళ ఉన్నా దాన్ని ఎవరన్నా ప్రచురిస్తారా, ప్రసారం చేస్తారా? ఏ ఛానల్ అన్నా ఒకవేళ ఉందనుకుందాం ఆ డేటానే, ఏదైనా ఛానల్లో ఒక పత్రికనో ప్రసారం చేస్తుందా?
ప్రసారం చేస్తే ఎవరైనా చూస్తారా?
నేను అడిగేది ఏంటంటే, అందుకే అలాంటి ఒక మాధ్యమం రావాలా వద్దా అనే ఒక ఉద్దేశంతో నేషనలిస్ట్ హబ్ చచ్చో చెడో దీన్ని ఛానల్ చేయాలని కష్టపడుతూనే ఉన్నా, whatever it may be. అది ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేక విషయాలకు, ఇప్పుడు క్రిస్టియన్ పాస్టర్లు కావచ్చు, ముస్లిం ముల్లాలకు సంబంధించిన అరాచకాలు కావచ్చు. ఇప్పుడు ఇందాక కర్నూలులో ఒక ఫ్రెండ్, ఒక అతను మన ఒక వ్యక్తి చెప్తున్నాడు, కర్నూలులో పిఎఫ్ఐ యాక్టివిటీస్ కావచ్చు, ఎస్డిపిఐ యాక్టివిటీస్ కావచ్చు, అనంతపూర్లో జరుగుతున్న యాక్టివిటీస్ కావచ్చు. మొన్న సంగారెడ్డి దగ్గర ఒక 30 మందికి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలకి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు అన్నీ ఇచ్చేస్తున్నారు.
hindu ఓటు బ్యాంక్ గురించి మనం మాట్లాడతాం, కానీ వాళ్ళు ముస్లిం ఓటు బ్యాంక్ తయారు చేస్తున్నారు. That is the difference. So activity ground లెవెల్లో జరగాలన్నా దాన్ని 10 మందికి తీసుకెళ్లే విధంగా ప్రసార మాధ్యమాలు ఉండాలి, ఆర్గనైజేషన్స్ ఉండాలి, లీగల్ ఫైట్ జరగాలి, పార్లమెంట్లో కొట్లాడే వ్యవస్థ ఉండాలి. ఇట్లా ఒక ఎకో సిస్టమ్ అయితే కానీ మనం ఈరోజు ఈ పెద్ద ఛాలెంజ్ని మనం అధిగమించలేం. అది చేయాలనేది కోరిక.
నెగిటివ్ ఫోర్స్కు ఉన్నటువంటి సపోర్ట్లో 10% సపోర్ట్ ఉన్న పాజిటివ్ ఫోర్స్కి ఆటోమేటిక్గా ఇదంతా సెట్ అయిపోతుంది. కానీ ఆ రోజులు రావాలని ఆశిద్దాం.
ఒక విషయం, ఇందాక బొట్టు గురించి చెప్పారు కాబట్టి, ఫస్ట్ మీడియా ఛానల్లో మీరు చూస్తే ఏ ఛానల్లో చూసినా కానీ యాంకర్స్ బొట్టు పెట్టుకోరు. 99% కాదు, అసలు 100% పెట్టుకోరు. అదే ఒక ఉర్దూ బులెటిన్ చదివే ఒక యాంకర్ని చూడండి, హిజాబ్ వేసుకొని చదువుతుంది యాంకరింగ్. ఓకే, సో మరి ఎందుకు మామూలుగా ఎందుకు పెట్టుకోరు అనే క్వశ్చన్ వచ్చినప్పుడు నాకు కూడా ఇది క్వశ్చన్ ఉండేది. ఒక ఉగాదియో ఏదైనా పండుగ వచ్చినప్పుడు నేను మిగతా ఛానల్లో పనిచేసినప్పుడు నాకు కూడా అదే పరిస్థితి. ఎందుకు అంటే మనకు చెప్పేవాళ్ళు అనమాట, సెక్యులర్ న్యూస్ రీడర్గా నువ్వు ఉండాలి అనేది ఒక అభిప్రాయం. సెక్యులర్ న్యూస్ రీడర్గా ఉండాలంటే బొట్టు పెట్టుకుంటే సెక్యులర్ కాదా? ఈ ప్రశ్న అడిగితే ఎవరు సమాధానం చెప్పేది కాదు. నేను నేషనలిస్ట్ హబ్లో అది అదే పనిగా బొట్టు పెట్టుకొనే చదవాల్సిందే అని నేను పెట్టుకున్నాయి కదా రూల్.
న్యూస్ రీడర్స్ అన్న
ఏమైతుంది ఏంది అంటే
అయితే న్యూసే కాదన్న, షాపింగ్ కాంప్లెక్సెస్ ఉన్నాయి కదా, కళ్యాణ్ జ్యువెలర్స్, తర్వాత కళామందిర్, నేను ఒక 20-30 షాపింగ్ కాంప్లెక్స్ అన్ని మెయిల్ ఐడీస్ పంపించిన.
ఎక్కడైనా
మీ షాపింగ్ కాంప్లెక్స్లో ఎవరు చీర ఎందుకు కట్టుకోరు, అన్ని కొన్ని రకాల యూనిఫామ్స్ ఉంటాయి, 5 స్టార్ హోటల్ బొట్టు ఎందుకు పెట్టుకోరు అని మెయిల్స్ పెట్టిన ఒక 7 years back, but ఎవడు పట్టించుకోలేదు అనుకో.
ఈ మధ్యకాలంలో భక్తి విపరీతంగా పెరిగిపోయింది మన దగ్గర. చాలా ఎక్కువ మంది భక్తులు ఉన్నారు, డౌట్ ఏం లేదు. ఒక కోటి దీపోత్సవం అన్నారంటే పాస్ల కోసం ఎగబడే భక్తులు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
కోటి మంది ఉంటారు.
అంటే మన సమాజంలో టీటీడీకి కోట్ల రూపాయల ఆ హుండీలో డబ్బులు వేసి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండే రెండు విషయాలు. ఒకసారి యాక్చువల్లీ త్రిపురనేని హనుమాన్ చౌదరి గారు, పద్మశ్రీ అవార్డు, వారు ఒక మాట అన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ అని మామూలుగా కార్పొరేట్లో ఉంటాయి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని. హనుమాన్ చౌదరి గారు ఏం చెప్తారంటే కార్పొరేట్ స్పిరిచువల్ రెస్పాన్సిబిలిటీ అని దాన్ని మార్చాలి అంటారు. నిజంగా చాలా గొప్ప మాట అది, కార్పొరేట్ స్పిరిచువల్ రెస్పాన్సిబిలిటీ. ఈ రోజున్న కార్పొరేట్ సంస్థలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు నిజంగా స్పిరిచువల్ యాక్టివిటీ, నిజానికి స్పిరిచువల్ యాక్టివిటీ ఏదన్నా ఉంది అని అంటే కోటి దీపోత్సవాలు, మహాయజ్ఞాలు వాటితో వచ్చే పుణ్యం ఉండవచ్చు గాక, బట్ అంతకు మించి 100 రెట్ల పుణ్యము ఇట్లాంటి శివశక్తి, హిందూ జనశక్తి, ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ని కాపాడడం, వాటిని ఆర్థికంగా మనము పరిపుష్టం చేయడం చేస్తే గనక డెఫినెట్గా అంతకంటే ఎక్కువ పుణ్యం వస్తుంది అని వీలైతే ప్రవచనకర్తలు లేకపోతే వీళ్ళు మామూలు ఒక పొద్దున్న లేవగానే వచ్చి కూర్చొని కొంతమంది చెప్తూ ఉంటారు, ఈ రోజు మీరు ఒక భగవద్గీత, ఒక పూజారికి భగవద్గీతనిస్తే మీకు వెంటనే ఉద్యోగం వస్తుంది, వెంటనే పెళ్ళవుతుంది, వెంటనే ఇదవుతుందని చెప్పే చాలా మంది ఉన్నారు కదా. తప్పో ఒప్పో ఏమైతుంది అయింది కానీ అట్లాంటి వాళ్ళతోటి ఇగో శివశక్తికి ఓ 10 రూపాయలు ఇస్తే మీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పించినా తప్పు లేదనిపిస్తుంది నాకు. అంటే అంత, అంటే సీరియస్లీ ఇది పెద్ద సమస్య సార్. ఇది చాలా చిన్నగా అనుకుంటున్నారేమో కానీ అదే కరుణాకరు, అదే లలిత్ కుమారు, ఇట్లాంటి వ్యక్తులే కనుక వెనకాల ఒక ఫోర్స్, మనీ పరమైన ఫోర్స్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు అద్భుతాలు చేస్తారు. 100 కాదు, 200 కాదు, 300 కాదు, ఇట్లా ఇప్పుడు ఒక రాష్ట్రంలోనే కొన్ని కొన్ని లేని కొన్ని మతాలు లేకుండా చేయగలుగుతారు. So I wish them all the success.